అంటే పట్టాం కానీ ఈ పట్టగా వచ్చిన ఫలితం కూడా ఎవరికి దారిపోయారో మాకు తెలియక మేము ఆపేసామయ్యా.
ఏ బాబులారా, ఏదైనా ఒక పూజ అయినా సరే, ఒక ఇల్లు అర్థమైనా, ఒక గుడి అర్థమైనా, ఒక యజ్ఞమైనా మధ్యలో ఆపు చేయకూడదయ్యా. అందుకు చేత యజ్ఞం మీరు పడతా ఉండండి. ఏ దేవుడు అంత గొప్పవాడన్నది చేస్తాడంటే ఈ యొక్క అరికాలో మూడో నేత్రం గలవాడు బుగ్గు మారుస్తున్నాడు. అలాగని చెప్పి ఈ యొక్క మహానుభావుడు అయా బుగ్గు మారుస్తుండే ఓయమ్మా ఓ మాయదారెల్లేడు ఓయమ్మా. ఆయన ఈ యొక్క బుగ్గు మారుస్తుండే వాణిగణపతిలోకి ఈ యొక్క మహానుభావుడు ధ్యానం చేస్తా ఉన్నాడట. ఈ ధ్యానంలో ఉన్నవాడిని కానీ కదిలితే నాకు కూడా ఏదో శాపనగరం పెడతాడు అలాగని చెప్పి జ్ఞానం తెలుసుకున్న తర్వాత అయ్యో నారదా, నా దగ్గర వచ్చిన కారణాలు అడిగాడట. అప్పుడు నారదముని వారు అంటున్నాడు, ఏమండో మునులు గంధర్వులు కలిపి ఈ యొక్క అద్దాల ఎక్కువ పట్టారు. విష్ణుమూర్తి గొప్ప దేవుడని కొందరు అంటున్నారు, కాదు ఈశ్వరుడే గొప్ప దేవుడని కొందరు అంటున్నారు, కాదు బ్రహ్మదేవుడే గొప్ప దేవుడని కొందరు అంటున్నారు. ఏ దేవుడు అంత గొప్పవాడో వైద్య దాకా ఎక్కువ ఆపేశారయ్యా. ఈ ముగ్గురులో ఏ దేవుడు అంత గొప్పవాడు అన్నది నువ్వు తెలుసుకురావాలయ్యా. ఆ ముందులోకి ఈ యొక్క మహానుభావుడు కొన్ని రోజులు గడిచాక నేను వస్తానని చెప్పిన మహానుభావుడు అదే మాదిరిగా అమ్మ కొన్ని రోజులు పోయి కొలగా ఏ అన్నాడా అదండి ఈ యొక్క ముక్కు మహర్షి కొన్ని రోజులు వేసి కొంతకాలం పోయాక ఈ యొక్క మహానుభావుడు బ్రహ్మదేవుడిని మానగలుగుతా ఉన్నాడు. ఎలాగండి? ఒరే హా బ్రహ్మ పట్నాలే వైరాగే ఓ రంగాస కనవాడే కుమారుసా. ఈ యొక్క మహానుభావుడు బ్రహ్మదేవుడు ఎలా ఉన్న బుధలోకి ఈ యొక్క బుక్కు మహర్షి బ్రహ్మదేవుడికి కేకలేస్తా ఉన్నాడు. రే బ్రహ్మ, రే బ్రహ్మ అలాగని ముచ్చుమూడు సార్లు కేకలేసాడట. ఎక్కడ బ్రహ్మదేవుడు ఉలకాలేదు పొలకాలేదట.
దొరకలేదండి.
అరే రే, నేను ఎక్కడి నుంచో నీ దగ్గరికి వచ్చే నీకు ఎంత అహంకారమా అలాగని బ్రహ్మదేవుడికి బుక్కు మహర్షి శాపన కనపడుతున్నాడట. నాయన ఒరే బ్రహ్మ, ఈ నడిచే నరలోకంలోని నీకు ఏమైనా ఎండారా బస్సు నీకు గుండన్నా ఏమయ్యో మహాదేవా. అదేది ఏ బ్రహ్మ, ఈ నడిచే నరలోకంలో ఎల మీద ఎవరు నీకు భక్తులు లేరయ్యా. అయ్యో బ్రహ్మదేవుడా అని చెయ్యెత్తి నమస్కారం పెట్టుకో, మన నరుడే ఉండడు. అది కూడా కాకుండా ఈ నడిచే నరలోకంలో నీకు ఎక్కడా గుళ్ళు గోపురాలు లేవయ్యా. అలాగే బుక్కు మారేసి ఈ యొక్క బ్రహ్మదేవుడికి శాపనాగారం పెట్టాడట. అటే శాపనాగారం వల్లనే ఈ నడిచే నరలోకంలో ఎక్కడా కూడా బ్రహ్మదేవుడికి తీసి గుళ్ళు గోపురాలు కట్టలేదట. నాయన నిజంగా బ్రహ్మదేవుడికి గుడి అంటూ ఉంటే విష్ణు బ్రహ్మ ఈశ్వరుడు త్రిమూర్తులు ముగ్గురు ఎక్కడ ఉంటే అక్కడే గుడి కడతారట. నాయన ఈ యొక్క బ్రహ్మదేవుడికి శాపనాగారం పెట్టి ఈ యొక్క మహానుభావుడు అరే కైలాస పట్టాల బయలుదేరేడు ఓ ఉన్నాడా ఆది శంకరుడా, ఆది శంకరుడా. ఈ యొక్క మహానుభావుడు ఈశ్వరుడు చూస్తే పులి చర్మం కప్పుకుని మహానుభావుడు శివతానం చేస్తా ఉన్నాడట. ఈ యొక్క ముక్కు మానసు వచ్చి రే ఈశ్వరా, రే ఈశ్వరా అలాగే ముట్టుమూడు సార్లు కేకలేసాడట. ఎక్కడా ఈశ్వరుడు? అరే ఉలకాలేదు పొలకాలేదట. ఆఖరి మన కోపం వచ్చేసి నీ అన్నగారి దగ్గరికి వెళ్తే నేను ఎక్కడా లెక్కలేదయ్యా, నువ్వు ఇప్పుడు కూడా నన్ను ఎక్కడా పలకరించలేదు. అలాగని ఈశ్వరుడికి కూడా శాపనగరం పెడతా ఉన్నాడు. ఒరే ఈశ్వరా, ఈ నడిచే నరలోకంలోని నీకు గుళ్ళన్నా ఉంటాయి, గోపురాలు ఉంటాయా? ఏ నిజారోపణ మీద పూలు లేవా? అదేది ఏ నాయనా, ఈ నడిచే నరలోకంలో నీకు గుళ్ళు గోపురాలు ఉన్నా సరే నిజరూపం మీద పూజలు లేవయ్యా. నీకు పూజ అంటూ చేస్తే నల్ల రాయిని తెచ్చి దాన్ని గుండ్రంగా మలిచి లింగాకారం నా పేరు నామబెట్టి ఏ పూజ చేసినా రాయికే చేస్తారు కానీ నీకు నిజరూపం మీద పూజలు లేవయ్యా. అలాగని బుక్కు మారేసి ఈశ్వరుడు శాపనాగారం పెట్టేట. ఆనాడు శాపనాగారం వల్లనే ఈశ్వరుడు దేవుడు ఎక్కడున్నా సరే లింగాకారానికి పూజలే గాని మహానుభావుడు నిజరూపం మీద పూజలు ఎందుకోనట. ఈ యొక్క ఈశ్వరుడు శాపనాగారం పెట్టి విష్ణుమూర్తుడు మార్గెళ్తా ఉన్నాడు. ఆది విష్ణుమూర్తి అంటే మహానుభావుడికి జరిగి తెలుసు. అరే నా అన్నగారు దగ్గరికి శాపనాగారం పెట్టాడు. ఇప్పుడు ఆఖరి కోపంతో వస్తా ఉన్నాడు. ఈయన ఏదో రకంగా ఆపకపోతే నాకు కూడా శాపనాగారం పెడతాడు. నిజంగా నేను శాపనం పడితే ఉంటే నరలోకం పుట్టవాలి, ఇంకా పెరిగే దేవలోకం. అలాగే మహానుభావుడు అమ్మ పాము తరపానుకు పడగనదానా అమ్మ తలకాడ శేషుడు తండ్రి వాహనం.
మహానుభావుడికి పాము కనుపానపడ్డ పడగట్టన్న కొడుకు తలకాల చేతుడు దండవాహనంతో సప్త సముద్రాలు మహానుభావుడు అలా పౌలుతా ఉన్నాడు. ఎప్పుడైతే బుక్కుమార్స్ వచ్చి రే విష్ణు, రే విష్ణు అలాగే ముచ్చుమూడు సార్లు కేకలేసినట. ఎక్కడా విష్ణుమూర్తి ఆఖరి కోపం వచ్చేసి, అరే నీ అన్నగారి దగ్గరికి వెళ్ళానని ఎక్కడా లెక్క చేయలేదు, నువ్వు కూడా నీకు ఇంత అహంకారం అని చెప్పి సాటిపోయిన నా విష్ణుమూర్తిని అమ్మా ఎడమాక వదిలేడు ఓడిచేడమ్మో ఏ సాటి విష్ణుని సత్వరాసేవా. మహానుభావుడు ఎడమకాలేసి ఎప్పుడైతే తన్నాడో సాటిపోయిన నా విష్ణుమూర్తి తొలిపడి పైకేసి, అయ్యో మహానుభావా, తగిన నా రుద్రస్థానం ఎంత బాధ వస్తుందంటే తన్ని మీ పాదాలు ఇంకెంత బాధ వస్తున్నాయో. అలాగే శాతపాన్ని కూర్చోబెట్టి మహానుభావుడు ఒక పాదాల పేరు భగవంతుడమ్మా, ఓ పాదాల పేరు భగవంతుడమ్మా, ఓ పాదాల పేరు వస్తున్నాడు. మహానుభావుడు ఆ యొక్క షిరిడీలు పడతా అరికాల్లో ఉన్న మూడో నేత్రం ముక్కు మానసికి ఈ అరికోల నేత్రాన్ని ఎప్పుడైతే సిప్పేసాడట, ఎప్పుడైతే సిప్పేసాడో ఈ యొక్క బుక్కు మానసి అంటా ఉన్నాడు, అయ్యో నాయనా, ఈ యొక్క మహానుభావుడు అరికాల్లో మూడో నేత్రం ఉన్న సంగతి నన్ను పుట్టించినోడికే తెలియదు.